Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. తెలుగు పద్యమాల ఛానల్కి స్వాగతం. మొదటగా మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు ఈ వీడియోను చూసి లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మొదటి ప్రశ్న, నాకు కొంచెం నమ్మకమిమ్ము కొండలు పిండి కొట్టేస్తాను అన్నది ఎవరు? Option one Ashavadi Prakasarao, option two Cinare, option three Aluri Bairagi, option four Subbanna. Option three correct అండి, ఆలూరి బైరాగి గారు అంటారు. ఆశావాది ప్రకాశ్రావు గారేమో ఆశావాది పాఠ్యాంశం యొక్క రచయిత, ఇతని యొక్క గురువే సుబ్బన్న. నెక్స్ట్ క్వశ్చన్, ఆశావాది పాఠం ఇతివృత్తం ఏమిటి? ఆప్షన్ వన్ సాహితీ జీవనం, ఆప్షన్ టూ సంస్కృతి, ఆప్షన్ త్రీ దేశభక్తి, ఆప్షన్ ఫోర్ స్ఫూ స్ఫూర్తి. ఆప్షన్ వన్ కరెక్ట్ అండి, సాహితీ జీవనం. సంస్కృతి ఇతివృత్తంగా కలిగిన పాఠ్యాంశం రంగస్థలం, దేశభక్తి ఇతివృత్తంగా కలిగినటువంటి పాఠ్యాంశం ఏ దేశమేగినా, స్ఫూర్తి ఇతివృత్తంగా కలిగినటువంటి పాఠ్యాంశం నా చదువు. నెక్స్ట్ క్వశ్చన్, ఆశావాది ప్రకాశరావు గారికి ఏ సంవత్సరంలో పద్మశ్రీ పురస్కారం లభించింది? ఆప్షన్ వన్ రెండు వేల ఇరవై, ఆప్షన్ టూ రెండు వేల ఇరవై ఒకటి, ఆప్షన్ త్రీ రెండు వేల ఇరవై రెండు, ఆప్షన్ ఫోర్ రెండు వేల ఇరవై మూడు. ఆప్షన్ టూ కరెక్ట్ అండి, రెండు వేల ఇరవై ఒకటిలో అప్పటి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ చేతుల మీదుగా పద్మశ్రీ పురస్కారం తీసుకుంటాడు. నెక్స్ట్ క్వశ్చన్, ఆశావాది పాఠం మూల గ్రంథం ఏమిటి? ఆప్షన్ వన్ ప్రకాశ ప్రదీపనం, ఆప్షన్ టూ నాకు కొంచెం నమ్మకం ఇవ్వు, ఆప్షన్ త్రీ పుష్పాంజలి, ఆప్షన్ ఫోర్ అంతరంగ తరంగాలు. ఆప్షన్ వన్ కరెక్ట్ అండి, ప్రకాశ ప్రదీపనం నుండి ఆశావాది అనే పాఠ్యాంశాన్ని తీసుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆశావాది ప్రకాశరావు గారు ఎవరిని గురువుగా భావించారు? ఆప్షన్ వన్ తిరుపతి వెంకట కవులు, option two C V Subbanna, option three Cinare, option four Dasarathi Krishnamacharyulu. Option two correct అండి, గురువుగానేమో సుబ్ సుబ్బన్న గారిని భావించాడు, తిరుపతి వెంకటకవి గారినేమో ప్రేరణగా తీసుకున్నాడు. నెక్స్ట్ క్వశ్చన్, బాలకవి అని ఆశావాది ఎవరితో పిలిపించుకున్నాడు? Option one Ramnath Kovind, option two C V Subbanna, option three Sarvepalli Radhakrishna, option four Cinare. Option three correct అండి, సర్వేపల్లి రాధాకృష్ణ. నెక్స్ట్ క్వశ్చన్, పద్యం కమ్మగా పాడువాడు, పద్యం విద్యను కాపాడువాడు, పద్య ద్వేషణలతో రాపాడువాడు అని ప్రకాశరావును కీర్తించింది ఎవరు? Option one Cinare, option two C V Subbanna, option three Tirupati Venkata Kavulu, option four Dasarathi Krishnamacharyulu. Option one correct అండి, సినారే గారు ఈయనను కీర్తిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ప్రకాశరావు గురించి సరైనది? ఆప్షన్ వన్ వీరి తండ్రి వృత్తిరీత్యా ఉపాధ్యాయుడు. ఆప్షన్ టూ ఇతడు సుమారు నూట డెబ్బై ఒక్క అవధానాలు చేశాడు, ఇరవై ఆరు వసంతాలు ఇతని అవధానం నిరాఘాటంగా సాగింది. ఆప్షన్ త్రీ పదవ తరగతిలో అస్పృశ్యత నివారణ అనే వ్యాసం రాశాడు. ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవి. ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి, పైవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ప్రకాశరావు రచన కానిది? ఆప్షన్ వన్ ప్రత్యూష పవనాలు అవధాన కౌముది, ఆప్షన్ టూ అవధాన వసంతము లోకలీలా సూక్తులు, ఆప్షన్ త్రీ అవధాన కళాతోరణం అవధాన దీపిక, ఆప్షన్ ఫోర్ నక్షత్ర దర్శనం అద్దెకొంప. ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి. నక్షత్ర దర్శనం అద్దెకొంప అనేటటువంటివి తనికెళ్ళ భరణి గారివి. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామాలను గల దేవతా కథనముల్ గానంబునన్ తీర్చుచున్ అనే ఆశుపద్యం ఏ రచనలోనిది? Option one Pushpanjali, option two Avadhana Kalatoranam, option three Antaranga Tarangalu, option four Avadhana Kaumudi. Option two correct అండి, అవధాన కళాతోరణంలోనిది ఈ పద్యం. నెక్స్ట్ క్వశ్చన్, చెల్లపిల్లరాయ చరిత్రము ఎవరి రచన? Option one Tallapaka Annamacharyulu, option two Shri Raptati, option three Tallapaka Annayya, option four ఎవరు కాదు. ఆప్షన్ త్రీ కరెక్ట్ అండి, తాళ్ళపాక అన్నయ్య. ఈ తాళ్ళపాక అన్నయ్యనే తాళ్ళపాక అన్నమాచార్యులు యొక్క మనవడు. శ్రీ రాప్తాటి వారి యొక్క రచన నిర్యోష్ట కృష్ణ శతకం. దీనికేమో లఘుటీకా ఆశావాది ప్రకాశరావు గారు రాస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆశావాది గారు ఏ విశ్వవిద్యాలయం నుండి డాక్టరేట్ పొందాడు? ఆప్షన్ వన్ శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం, ఆప్షన్ టూ శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం, ఆప్షన్ ఫోర్ శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం, ఆప్షన్ ఫోర్ కాకతీయ విశ్వవిద్యాలయం. ఆప్షన్ టూ కరెక్ట్ అండి, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం. నెక్స్ట్ క్వశ్చన్, పరిశోధన ప్రస్థానంలో ఎవరితో కలిసి ప్రహ్లాద చరిత్ర ఎర్రన పోతన తులనాత్మక పరిశీలన రాశాడు? Option one Shri Gangavarappa Chennaiah, option two Tummala Sitaramamurthy, option three Cinare, option four Dasarathi. Option one correct అండి, శ్రీ గంగవరప్ప చెన్నయ్య. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఆశావాది గురించి సరైనది? ఆప్షన్ వన్ ఆటవేలది పద్యాలతో రాసిన వరదరాజ శతకంలో చివర దశావతార స్తుతి ఉంది. ఆప్షన్ టూ శతకమే మకుట విరహితంగా లో ఇది లోక లోకలీలా సూక్తులండి, లోకలీలా సూక్తిగా రూపుదిద్దుకుంది. ఆప్షన్ త్రీ సివి సుబ్బన్న శతావధాని గారి వెంట అవగాహన సభకు వెళుతూ వారిపై స్తుతాత్మకంగా చెప్పిన ఆశుపద్యాలు పుష్పాంజలి రచన. ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవి. ఆప్షన్ ఫోర్ ఫైవ్ అన్నీ సరైనవేనండి. నెక్స్ట్ క్వశ్చన్, ఆశావాది పోతన భాగవతంలోని ఏ స్కందాన్ని సరళ గద్యానువాదం చేశాడు? ఆప్షన్ వన్ ద్వితీయ స్కందం, ఆప్షన్ టూ తృతీయ స్కందం, ఆప్షన్ త్రీ చతుర్థి స్కందం, ఆప్షన్ ఫోర్ పంచమి స్కందం. ఆప్షన్ టూ కరెక్ట్ అండి, తృతీయ స్కందాన్ని సరళ గద్యానువాదం చేస్తాడు. నెక్స్ట్ క్వశ్చన్, ఆశావాది వారు తన అవగాహన చాటులను ఎవరికి కానుకగా ఇచ్చాడు? Option one Andhra Parishad, option two Andhra Sabha, option three Andhra Saraswati, option four Telugu Parishad.
ఆప్షన్ త్రీ కరెక్ట్ అండి, ఆంధ్ర సరస్వతి. ఈ ఆంధ్ర సరస్వతి వారికి అవధాన దీపిక, అవధాన కౌముది, అవధాన వసంతం, అవధాన కళాతోరణం అనేటటువంటి రచనలను కానుకగా ఇస్తాడు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఆశావాది గారి వచన కవితల సంపుటి ఏది? Option one Pushpanjali, option two అంతరంగ తరంగాలు, ఆప్షన్ త్రీ లోకలీలా సూక్తులు, option four Avadhana Kaumudi. Option two correct అండి, అవధాన తరంగాలు. ఇతడు పీజీ కళాశాల వార్షిక సంచికలో నీవు నేను అనే మొదటి వచన కవిత అచ్చయింది. ఆశువుగా చెప్పినటువంటి వచన కవిత రొయ్యమీసాలు. ఇలా తయారైన ఇలా తయారైనటువంటి వచన కవితల సంపుటియే ఈ అంతరంగ తరంగాలండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో అవధానం గురించి సరైనది. ఆప్షన్ వన్ అవధానం అంటే ఒకే సమయంలో ఎనిమిది విషయాలపైన మనసును ఏకాగ్రతతో నిలపడం. ఆప్షన్ టూ అవధానంలో ప్రశ్నలు అడిగే వారిని పృచ్ఛకులు అని, సమాధానం ఇచ్చేవారిని అవధాన అవధాని అంటారు. ఆప్షన్ త్రీ సాయి కృష్ణయాచేంద్ర గారు సంగీత గేయధారతో అవధానంలో కొత్త ఒరవడి సృష్టించారు. ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవి. ఆప్షన్ ఫోర్ పైవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో తప్పుగా ఉన్న నానార్థం గుర్తించండి. ఆప్షన్ వన్ కవి అంటే శుక్రుడు, నీటికాకి, కావ్యకర్త. ఆప్షన్ టూ గురువు అంటే తండ్రి, బృహస్పతి ఉపాధ్యాయుడు. ఆప్షన్ త్రీ కృషి అంటే సేద్యం, ప్రయత్నం, జీవనోపాయం. ఆప్షన్ ఫోర్ కౌముది అంటే వెన్నెల, చంద్రిక, జ్యోత్స్న. ఇక్కడ నా తప్పుగా ఉన్న నానార్థం అన్నాడు కాబట్టి ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి. కౌముది అంటే వెన్నెల, చంద్రిక, జ్యోత్స్న అనేటటువంటివి పర్యాయ పదాలు, నానార్థం కాదు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వికృతులకు ప్రకృతి పదాలు గుర్తించండి. అంటే లెఫ్ట్ సైడ్ వికృతి పదాలు ఇచ్చాడు, రైట్ సైడ్ ఏమో ప్రకృతి పదాలు ఇచ్చాడు. ఇక్కడ సందేశం కాదండి, సంధియం. సంధియం అనేటటువంటి వికృతి పదానికి సందేహం అనేటటువంటిది ప్రకృతి పదం. దయ్యం అనే వికృతి పదానికి దైవం అనేది ప్రకృతి పదం. విజ్ఞానం అనే వికృతి పదానికి విజ్ఞానం అనేటటువంటిది ప్రకృతి పదం. పద్యం అనే వికృతి పదానికి పద్యం అనేది ప్రకృతి పదం. కానిక అనే వికృతి పదానికి కానుక అనేది ప్రకృతి పదం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో వృద్ధి సంధి కానిది. ఆప్షన్ వన్ రసైక, ఆప్షన్ టూ వనౌషధి, ఆప్షన్ త్రీ అష్టైశ్వర్యం, ఆప్షన్ ఫోర్ ఆద్యంతం. ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి. ఆద్యంతం అనేది యనాదేశ సంధి, ఆది ప్లస్ అంతం అవుతుంది. రస ప్లస్ ఏక రసైక, వన ప్లస్ ఔషధి వనౌషధి, అష్ట ప్లస్ ఐశ్వర్యం అష్టైశ్వర్యం, ఇవన్నీ కూడా వృద్ధి సంధియే. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తి చెప్పిన మాటలను యథార్థంగా చెప్పడాన్ని ఏమంటారు? ఆప్షన్ వన్ పరోక్ష కథనం, ఆప్షన్ టూ ప్రత్యక్ష కథనం, ఆప్షన్ త్రీ సంయుక్త కథనం, ఆప్షన్ ఫోర్ ప్రత్యక్ష మరియు పరోక్ష కథనం. ఆప్షన్ టూ కరెక్ట్ అండి, ప్రత్యక్ష కథనం. పరోక్ష కథనం అంటేనేమో వేరే వాళ్ళు చెప్పిన మాటల్ని మన మాటలను చెప్పడాన్ని పరోక్ష కథనం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, తాను, తనను, తాము అనేవి ఏ కథనంలో వస్తాయి? ఆప్షన్ వన్ ప్రత్యక్ష కథనం, ఆప్షన్ టూ పరోక్ష కథనం, ఆప్షన్ త్రీ ప్రత్యక్ష మరియు పరోక్ష కథనం, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఆప్షన్ టూ కరెక్ట్ అండి, పరోక్ష కథనంలో వస్తాయి. ప్రత్యక్ష కథనంలోనేమో నేను, నా, నాతో, నన్ను, మా, మేము అనేటటువంటి పదాలు వస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, భాస్కర శతకం ఎవరిది? Option one Ramadasu, option two Baddena, option three Dhurjati, option four Marada Venkaiah. Option four correct అండి, మారద వెంకయ్య గారిది భాస్కర శతకం. రామదాసు గారినే కంచర్ల గోపన్న అంటారు. ఈయనది దాశరథి శతకం, బద్దెనది సుమతి శతకం, దూర్జటి గారిది శ్రీకాళహస్తీశ్వర శతకం. నెక్స్ట్ క్వశ్చన్, చదువు కన్నా విద్యార్థికి క్రమశిక్షణ చాలా ముఖ్యమని ఉపాధ్యాయులు చెప్పారు. ఇది ఏ కథనం? ఆప్షన్ వన్ పరోక్ష కథనం, ఆప్షన్ టూ ప్రత్యక్ష కథనం, ఆప్షన్ త్రీ సామాన్య వాక్యం, ఆప్షన్ ఫోర్ సంయుక్త వాక్యం. ఆప్షన్ టూ కరెక్ట్ అండి, పరోక్ష కథనం. Thank you everyone. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.